నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మనకి ఈ నెల చివరికి మనకి అక్షయ తృతీయ రాబోతుందండి. ఆ రోజు ప్రత్యేకంగా బంగారం కొనాలి అని అంటూ ఉంటారు. నిజంగా మన శాస్త్రాల్లో ఏమైనా ఉందా అండి అలా బంగారం కొనాలని? అసలు ఆ రోజు ఏం చేయాలంటారు అసలు?
అక్షయ తృతీయ అనేది మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఉత్తరాది దక్షిణాది కూడా అక్షయ తృతీయ అనేది చాలా ఫేమస్ అయినటువంటి పండగ. చాలా ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేస్తారు. కాకపోతే మన రాష్ట్రాల్లో ఏమవుతుందంటే ఈ యొక్క యాడ్స్ పబ్లిసిటీ ఏమవుతుందంటే ఆ రోజు బంగారం కొనడం ద్వారా మనకి ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి అని అనుకుంటా ఉంటారు.
ఇంకా బంగారం డబుల్ అయిద్దని.
బంగారం డబుల్ అయిపోద్ది, త్రిబుల్ అయిపోద్ది, ఇంకా ఉంటుంది అనమాట. అయితే ఈ సంవత్సరం అక్షయ తృతీయ ఏప్రిల్ 30వ తారీఖు 2025 సంవత్సరంలో వస్తుంది. అయితే ఈ అక్షయ తృతీయ ఆ రోజు మనకి ఏమవుతుందంటే తృతీయ చతుర్దశి రెండు తిథులు వస్తున్నాయి. నక్షత్రాలు కూడా రోహిణి మృగశిర రెండు నక్షత్రాలు వస్తున్నాయి. అయితే ఇది ఉదయం సమయంలో మాత్రమే మనకి కనబడుతుంది అక్షయ తృతీయ. ఉదయం 4 గంటల నుంచి 11:30 లీస్ట్ 12 గంటల 20 నిమిషాల వరకు లాస్ట్ తృతీయ ఉంది.
ఓకే.
తర్వాత చతుర్దశి వస్తుంది మనకి. అయితే ఈ ఏప్రిల్ 30వ తారీఖున మనకు వచ్చేటువంటి అక్షయ తృతీయ ఏదైతే ఉందో ఆ రోజు మనము చేయవలసినటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా వీరు బంగారం కొనడం ద్వారా మంచి జరుగుతుంది, బంగారం కొనడం ద్వారా ఏదో మనకు మంచి కలిసి వస్తుందనే ఒక ఆలోచనలో కానీ మూఢ నమ్మకంతో కానీ ఉన్నారు. నమ్మకంతో ఉన్నారు, మూఢ అవసరం లేదు, నమ్మకంతో ఉన్నారు. కానీ బంగారం కొనడం ద్వారా మంచిదే, అది నిలబెట్టుకుంటే మంచిదే.
ఓకే.
చిన్న చిన్న families, middle class, upper middle class families ఏంటంటే ప్రతిరోజు కొనాలంటే అవ్వదు వాళ్ళకి.
అవును.
అందుకని ఏదో ఒక పండగ సందర్భంగా ఎంతో కొంత బంగారం అయితే కొంటారు, అదొకందుకు మంచిదే. అంతేగాని శాస్త్రం అయితే చెప్పలేదు. అయితే మన పూర్వకాలంలో ఏమైందంటే ఒక రాజ్యం ఉండేది. ఒక రాజ్యానికి యుద్ధం చేయడానికి వేరే రాజ్యస్తులు ఈ రాజ్యం కావాలి నాకని పోటెత్తారు అన్నమాట, దండెత్తుతారు, రాజ్యం మీదకి దండెత్తుతారు.
ఓకే.
ఆ దండెత్తినప్పుడు ఏమైందంటే ఈ అక్షయ తృతీయ రోజునే దండెత్తుతారు. దక్షిణాదిన జరిగింది ఇది. ఈ అక్షయ తృతీయ రోజున వేరే రాష్ట్రస్తులు, వేరే రాజ్యం వాళ్ళు ఈ రాజ్యం నాకు కావాలని దండెత్తినప్పుడు ఈ రాజ్యంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా తీసుకెళ్ళేసి కొండల కింద కింద కిందంతా అండర్ గ్రౌండ్లో పెట్టేసి మొత్తం క్లోజ్ చేసేసి దాచిపెట్టారు దాన్ని.
ఓకే.
అది అక్షయ తృతీయ రోజు జరిగింది. ఆ తదుపరి తనంతరం ఏమవుతుందంటే ఇప్పుడు మనం చూసినట్టయితే పద్మనాభ స్వామి టెంపుల్ మీరు చూసినట్టయితే ఇవన్నీ కూడా అక్షయ తృతీయ రోజున మనము అక్కడ దాచిపెట్టడం జరిగింది.
అవునండి.
అక్కడ రాజ్యులు నిధులన్నీ అది అక్షయ తృతీయ రోజు జరిగింది.
ఆ నిధులన్నీ.
ఆ రాజ్యానికి దండెత్తడానికి వచ్చిన వారు ఇక్కడ సంపదే లేదు, రాజ్యంలో ఏముంటుంది, సంపాదించిన సంపదే నాకు లేదు, ఇక రాజ్యం మనకెందుకని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయినారు.
అయితే అందుకని అప్పటి నుంచి ఏంటంటే ఈ అక్షయ తృతీయ దీనికోసం అని పెట్టేసి అక్షయ తృతీయ రోజు దాచిపెట్టింది ఏదైతే ఉందో అది తరతరాలు తరతరాలు ఎంతో మందికి ఉపాధి కల్పించేలాగా, తరతరాలు అది ఆ జీవితాన్ని నిలబెట్టేలాగా, ఒక ఆధారంలాగా, ఒక నమ్మకంలాగా ఉంటుందని ఒక నమ్మకం.
ఉంటుందండి.
అందుకనే అక్షయ తృతీయ రోజున అందుకని బంగారం కొంటారు. అది దాచుకుంటే అలా ఉండిపోద్దని నమ్మకం.
అసలైన అర్థం అయితే అదే మనకి.
అది అక్షయ తృతీయకి ఇంతే. అందుకని రాజ్యాంగంలోనో మనకి శాస్త్రాల్లోనో ఏమి లేదు. అది అక్షయ తృతీయ. అయితే ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున అమ్మవారికి పూజించడం మంచిది. శక్తి పీఠాలకి పవర్ ఎక్కువ వస్తుంది. ఎవరైనా మంత్రోచ్చారణ చేసేవారు కానీ సాధువులు కానీ అక్షయ తృతీయ రోజున వారు కొన్ని కొన్ని తినేటువంటి పదార్థాలని వదిలివేస్తారు. ఎందుకంటే వాళ్ళ విద్య గొప్పగా రావడం కోసం. అది ఒక ప్రత్యేకత. అక్షయ తృతీయ రోజున శక్తి పీఠాలు ఉంటాయి. ఈ శక్తి పీఠాలు ఏదైనా సరే వీళ్ళ స్తోమత కొంత దర్శనం చేసుకుంటే వీరికి తరతరాల్లో ఉన్నటువంటి శాపం, పితృదోషం అన్నీ కూడా తొలగిపోతాయి. వీరిలో పెళ్ళిళ్ళు కానటువంటి వారు ఎవరైనా ఉంటే వారు నాగదోషం, కాలసర్పదోషం, కుజుదోషం, రాహుకేతు దోషం, పితృదోషం ఇలాంటి ఏమైనా బాధిస్తుంటే, ఏదైనా కార్యక్రమం చేద్దామంటే విఘ్నాలు ఏమైనా తొలగుతాయనుకుంటే, విఘ్నాలు ఉంటే కనుక డబ్బు ఆలోచన ముందుకు వెళ్ళకపోతే ఇలాంటి వారందరూ కూడా ఈ అక్షయ ద్వితీయ రోజున కుంకుమార్చన చేయించుకోవటం, లేదు అంటే కనుక విష్ణుమూర్తి ఆలయంలో కళ్యాణం చేయించడం, లేదు అంటే సత్యనారాయణ స్వామి వారి వ్రతం
అమ్మవారికి సంబంధించి. ఆ రోజు చేయొచ్చండి అక్షయ తృతీయ రోజు.
చేసుకోవచ్చు, లేదు అంటే కనుక శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతం ఆ రోజు ఆచరించడం ద్వారా ఈ అక్షయ ద్వితీయకి మూలనం ఏదైతే ఉంటుందో ఒక బంగారమే, ఒక డబ్బే కాదు. తినేవాడు లేకపోతే పండించేవాడు అవసరం ఏముంది?
అవును.
సంపాదిస్తున్నాం, అది ఎవరి కోసం? వాళ్ళందరూ కూడా తరతరాలు 7 తరాలు కూడా బాగుండాలనుకుంటే కనుక అక్షయ తృతీయ రోజున ఏదైనా శక్తిపీఠం కానీ అక్కడికి వెళ్ళి ఇలాంటి పూజలు లేదంటే వ్రతాలు చేసుకోవడం ద్వారా అవి ఆ డైరెక్ట్గా స్వర్గలోకానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పాన్పు మీద ఉన్నటువంటి విష్ణుమూర్తి దర్శనం చేసుకుంటాయి ఈ పూజలన్నీ కూడా. ఇక్కడేసే పాదాల మీద పువ్వు ఏదైతే ఉందో అది స్వర్గలోకంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తుంది అని ప్రాసిద్ధి. అందుకని చెప్పేసి మనం చేసేటువంటి హోమాలు, పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా ఫలిస్తాయి. అందులో ఇంకోటి ఏంటంటే జపాలు కూడా చాలా బాగా ఫలిస్తుంది ఆ రోజున. అక్షయ తృతీయ రోజు చేయించేటువంటి జపం కూడా నవగ్రహాలకు సంబంధించినటువంటి శాంతి కూడా చాలా బాగా పనిచేస్తుంది, ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఫలితం అనేది ఎక్కువ ఉంటుంది.
అయితే బుధవారం వచ్చింది ఈ సంవత్సరం. బుధవారం రావడంతో బుధుని యొక్క బలం కూడా చాలా ఉంటుంది. అందులోనూ గురువు చంద్రులు కలిసి ఉన్నారు. ఇక్కడ అదృష్టం ఏంటంటే గురుచంద్రులు కలవటం, బుధ భగవానుడి యొక్క అదృష్టము, ఈ మధ్య కాలంలో శని భగవానుడు మారటము, ఇవన్నీ కూడా అదృష్టంగా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అందుకని కొన్ని కొన్ని రాసులు వారు కూడా ఈ అక్షయ తృతీయ రోజున ఏదైనా భూమికి సంబంధించి చేయటం కానీ, కొత్తగా ఏదైనా సరే ఇంటికి సంబంధించిన మరమ్మతులు కానీ, కొత్తగా ఏదైనా కొనడం కానివ్వండి, భూమి కొనడం కూడా చేస్తే వారికి ఖచ్చితంగా అదృష్టం అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే అండి.
మరొకటి ఉంది, ఎవరైనా అప్పులు బాధలో ఉండి ఆర్థిక స్థితిగతుల్లో ఉన్నవారు ఉంటే వారికి కూడా అప్పు ఎవరికైతే ఇవ్వాలో వారికి రూపాయి ఇచ్చినా సరే ఆ రోజున త్వరగా అప్పు తీరేందుకు ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కోర్టులో ఏదన్నా ల్యాండ్కి సంబంధించిన విషయాలు, అన్నాతమ్ముల మధ్యన ల్యాండ్కి సంబంధించిన గొడవలు ఏమైనా ఉంటే ఆ రోజు పరిష్కరించుకుంటే ఖచ్చితంగా అవుతాయి.
హ్మ్. హ్మ్.
భార్యాభర్తల మధ్యన ఎడబాటు, పెళ్లి అయి పిల్లలు పుట్టిన వారికి ఏదైనా ఉంటే వారు కూడా కాలసర్పదోషానికి నాగపడిగల దగ్గర అభిషేకం చేసుకుంటే ఖచ్చితంగా రానున్నటువంటి అక్షయ తృతీయ లోపు వారికి ఖచ్చితంగా పిల్లలు పుడతారు. అంటే పలాని పిల్లలని చెప్పకూడదు, అందుకని పిల్లలైతే పుడతారు.
హ్మ్. అదే అండి. ఆ!
ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి అక్షయ తృతీయ రోజున ఒక బంగారం కొనడమే కాదు. మరొకటి, ఆ రోజు చేసేటువంటి దానం కంచు, లోహం, మర్మం, మరియం ఆ రోజు ఏదైనా సరే దానం చేయడం ద్వారా ఆ దానానికి ప్రతిఫలం ఖచ్చితంగా వీరికి వస్తుంది.
చాలా ఫలితం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అక్షయ తృతీయ రోజు గోల్డ్ బంగారం కాకుండా చేస్తే మరీ ఫలితం వస్తుంది.
ఇవన్నీ చేస్తే ఇంకా ఫలితం వాటికంటే.
ఇది అక్షయ తృతీయ ప్రత్యేకత.
ఆ! <chuckles>
ఆ రోజు నాన్ వెజ్ తినకుండా పవిత్రంగా ఉండేసి నేల పాన్పు, అంటే శేషపాన్పు కాకుండా నేల పాన్పు మీద పవళించడం ద్వారా చాలా మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్షయ తృతీయ రోజున అందరూ కూడా పవిత్రంగా ఉండేసి చేసుకుంటే ఆ అదృష్టం 7 తరాలు ఉంటుంది.
ఇంకా ఫలితం. హ్మ్. సరే.
ఇది చేస్తే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్తే.